ఒకవేళ పాకిస్తాన్ భారతదేశం పైన న్యూక్లియర్ బాంబుని అటాక్ చేస్తే భారతదేశం ఏం చేస్తుందో తెలుసా?
पाकिस्तान भारत के सैटेलाइट्स ड्रोन और तुरंत
భారతదేశానికి ఉన్న శాటిలైట్ సిస్టమ్స్ అన్నీ కూడా అటువంటి న్యూక్లియర్ పా బాంబుకు సంబంధించిన ఇష్యూస్ అన్నింటినీ వెంటనే మనకు సమాచారం తెలియజేస్తాయి.
जैसे ही न्यूक्लियर लॉन्च
ఆ సమాచారం తెలిసిన వెంటనే భారతీయ శాస్త్రజ్ఞులు దాన్ని నిర్వీర్యం చేసే ప్రక్రియలు చేస్తారు.
अलर्ट भारत के
దాన్నే బ్యాలిస్టిక్ మిసైల్ డిఫెన్స్ అంటారన్నమాట.
सेकंड
ఇందులో పృథ్వీ అనే ఒక క్షిపణి పదిహేను నుంచి ఈ ముప్పై కిలోమీటర్ల దూరంలో ఉన్న తీవ్రవాదుల యొక్క క్షిపణుల్ని ధ్వంసం చేసేస్తుంది. అలాగే ఒక క్షిపణి సుమారు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న తీవ్రవాదుల యొక్క, అదే విదేశీయుల యొక్క క్షిపణుల్ని ధ్వంసం చేస్తుంది. అలాగే అగ్ని అనే ఒక క్షిపణి అయితే ఇంచుమించు యాభై కిలోమీటర్ల దూరంలో ఉన్న ఆ మిసైల్స్ని గాల్లో గాల్లోనే మాయం చేసేస్తుంది. అలాగే జలాంతర్గాముల్లో ఉన్న క్షిపణులు ఉన్నాయి. ఇవి అనుక్షణం పనిచేస్తూ ఉంటాయి. అంచేత భారత్ వీటన్నిటికీ సంబంధించిన కంట్రోల్ అంతా ప్రధానమంత్రి చేతిలో ఉంటుంది. అంటే భారత ప్రధానమంత్రి తలుచుకుంటే ఏ దేశం మనల్ని ఏమీ చేయలేదు. భారత ప్రధాని ఇప్పుడు సమర్థుడు కాబట్టే మనకి ఏ విధమైన భయమూ లేదు. జై హింద్.